దూరం ఉంటే ఫోటో మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది ఫోటో.
రావన్నా రా, వేరే అందరు రావాలి.
నువ్వు ముందుకుండు మల్లేశన్న, ముందుకు.
నాయకత్వం, నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
జీవన్.
మన చైర్మన్ మేడం గారు మన టీఆర్ఎస్ కార్యకర్తలు ఎందుకంటే వచ్చినాం. ఎందుకంటే భగవంతుడు ఈ రోజులకు వచ్చినట్టు మాకు చాలా సంతోషం. ఈ బాధ ఎందుకంటే మాకు గొల్ల కురులు సుగా గొర్రెలు మాకు రాలే, కానీ మా అక్కలు చెల్లెలు మా చుట్టాల బంధువులు బతున్నారు. రైతు కంటే ఒక్కటి మా గొర్రెలకు ఒక్క ఇచ్చిండు, ఒక ఒక ఒకటి. ఎందుకంటే గొర్రెలు ఇచ్చిండు, మాకు చాలా సంతోషం. కానీ ఈ కాడ నుంచి యాదవాల మాట అంటే బండ విని గీత తప్ప మేము అబద్ధం ఆడం. అన్నం పెట్టి తల్లిని కాజేస్తాం. ఎందుకంటే మీది చెత్తు మొత్తం మన సారే ఇచ్చాడు. మా యువ యువకులు మా మహిళలు చాలా ఉన్నారు. ఒక సంబరంతో.
ఇది కుల్లా ఉన్నప్పుడు సార్ మాకు సరిపోతలేదు, పెళ్లి చేసుకుంటే కానీ ఏది కానీ సరిపోతలేదు అన్నప్పుడు తన కృషితోని మళ్ళీ రెండు లక్షలు ఇచ్చిండు, కృషి చేసిండు, ఇగో స్లాబ్ వేసినాం. మళ్ళీ ఇప్పుడు కూడా తొమ్మిది లక్షలు ఇచ్చు ఇచ్చుడు జరిగింది.
బాగా చాలా ఖుషి. సారు కూడా సేవా గుణం, సార్ అంతా సేవ, సారు గెలుచుడు మన అదృష్టం. సారు కూడా సేవా గుణం, కేసీఆర్ అంత బంటు సారు మంచి సేవా గుణం కాబట్టి మాకు ఎల్లకాలం ఆ సారు సహకారాలు ఉండాలని కోరుతూ జై తెలంగాణ.
అదే అదేవిధంగా ఈ యొక్క ఈరోజు సీసీ సీసీ రోడ్డు, అదేవిధంగా రావుకు సం మన విల్మ శ్మశాన వాటిక కూడా కొబ్బరికాయ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. అన్నగారు రావడం జరిగింది. మా వార్డుకు అభివృద్ధి పనులు కొంచెం జాప్యం జరిగినప్పటికీ అధికారులు చేసినప్పటికీ అన్నగారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన వెనువెంటనే స్పందించి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా మా యాదవ సంఘానికి సంబంధించిన శ్మశాన వాటిక కూడా తొందరలోనే అన్నగారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. అది కూడా కొబ్బరికాయ కార్యక్రమం చేపట్టినట్టయితే ఆ పని కూడా ముగించుకుంటామని చెప్పి చెప్తూ మా వార్డుకి సంబంధించిన ప్రతి అభివృద్ధి పనులు అన్నగారి దృష్టికి తీసుకెళ్తాం. అన్నగారు కూడా మాకు అన్ని రకాలుగా సూచనలు చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మా వార్డు అభివృద్ధికి అన్నగారి సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా గతంలో కూడా అన్నగారు కొన్ని మెటల్ రోడ్లు ఇబ్బంది ఉన్న సందర్భంలో శంకుస్థాపన చేయడం జరిగింది. అవి కూడా కొంచెం అధికారుల దృష్టిలో కానీ ఏ విధంగా జాప్యం తెలియదు. అన్నగారి దృష్టి పెట్టి ఆ మెటల్ రోడ్లు కూడా తొందరగా పూర్తి చేసి నా వార్డు మా వార్డు ప్రజలందరికీ అన్ని రకాలుగా సహకరించాలని అన్నగారి ప్రతి ప్రతి విషయంలో కూడా మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా మాకు మా వార్డు ముందుండే విధంగా గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు సహకరించాలని చెప్పి ఈ యొక్క మా వార్డు తరపు ప్రజల తరపున అందరం మేము ధన్యవాదాలు చెప్తూ అన్నగారికి మరొకసారి మేడం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
చేసినటువంటి యువతకి తమ్ముళ్ళు చాలా మంది వచ్చారు. మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్క కులం అభివృద్ధికి అభ్యున్నతికి కూడా ఆత్మగౌరవంతో బ్రతికేలాగా కూడా ఎన్నో సంఘ భవనాలకు నిధులను కేటాయించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి మరి యాదవ సోదరుల గురించి మాట్లాడినటువంటి అయితే మరి ఉచితంగా గొర్రెల పంపిణీ కూడా చేయడం అలాంటివి చేయడం జరిగింది. మరి ఇంతకు ముందైతే వారు ఉపాధి మార్గాలు వెతుకుతూ గల్ఫ్లకు అక్కడిక్కడికి వెళ్ళే పరిస్థితి కుటుంబ సభ్యులను వదిలి, మరి అలా కాకుండా ఈ గొర్రె పిల్లల పంపిణీ ద్వారా వారు వారి ఆత్మగౌరవంతో బతికేలాగా మరి మాతృదేశంలోనే వాళ్ళ కుటుంబంతో కలిసి ఉండేలాగా అవకాశం కల్పించడం జరిగింది మన ముఖ్యమంత్రి వర్యులు. మరి మన జగిత్యాల పట్టణంలో చూనే యాదవ గ్రేవ్యార్డ్ ఉంది, అంటే శ్మశాన వాటిక ఉంది వైకుంఠ ధామం. దానికి కూడా తొందరలోనే దానికి కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. అలాగే దానికి బర్నింగ్ ప్లాట్ఫామ్ కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా మున్సిపల్ నుంచి పది లక్షలు శాంక్షన్ అయి ఉన్నాయి. గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్నగారు ఆధ్వర్యంలో తొందరలోనే భూమి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఇందాకే అన్నగారు గుర్తు చేశారు దాని గురించి కూడా మాకు ఇప్పుడే. డెఫినెట్గా తొందరలోనే అది కూడా ప్రారంభోత్సవం జరుగుతుంది. అలాగే ముందు నుంచి కూడా సంజయ్ అన్న గారు పట్టణ అభివృద్ధి మీద ప్రత్యేక శ్రద్ధ సాధించారు. రోడ్లైనా డ్రైన్లైనా కూడా ఎప్పటికప్పుడు మాకు దృష్టిలోకి తీసుకొని వస్తున్నారు. ఇవి ఇవి ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయి మనం చేయాల్సినవి అని ఎప్పటికప్పుడు రివ్యూస్ కూడా తీసుకుంటున్నారు. డెఫినెట్గా అన్నగారి సహకారంతో అన్ని వార్డుల అభివృద్ధి లక్ష్యంగా కూడా మా పాలకవర్గం పనిచేస్తుందని, కౌన్సిల్ ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి యాదవ పెద్ద యాదవ పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారికి మొదటి నుంచి కూడా గొల్ల కురుమలంటే ఒక అభిమానం. మాట అంటే మాట మీద నిలబడతారు. అక్క చెల్లెళ్ళు ఎవరైనా కానీ ఒక్కసారి ఒక మాట ఉంటే తప్పరు అనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి గొల్ల కురుమలు ఒకవైపు గొర్రెలు మేపుకుంటూ రెండో వైపు వ్యవసాయంలో ఉంటారు. మరి ఎన్నడూ లేని విధంగా చాలా సంవత్సరాలు కరెంటు సరిగా లేక, నీళ్లు లేక మన యాదవ సోదరులు కూడా చాలామంది విదేశాల బాట పడుతున్నారు. ఏ ఒక్క యువకుడు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, వాళ్ళందరూ కూడా ఇరవై ఆడగొర్రె పిల్లలు ఒక పొటేలు ఇచ్చే నిర్ణయం తీసుకున్నారు. కొంచెం పట్టణాలలో మాత్రం ఇవ్వడం జరగదు. ఎందుకంటే దానికి కారణం వేరే రాష్ట్రాలకు వెళ్ళి తెద్దామంటే దొరకకుండా అయిపోయినాయి, సైజులు చిన్నగా కాడికి వచ్చింది. కానీ ఎక్కడెక్కడైతే పశుగ్రాసం అంటే మనకు అడవులు బంజరు భూములు అవి ఉంటాయో పల్లెటూళ్ళలో ఇచ్చారు. పట్టణాలలో ఈ అడవులు బంజరు భూములు ఉండే ఏమున్నా మనకున్న రెండు మూడు ఎకరాలని చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి పట్టణాలు ఇవ్వలేదు తప్ప గ్రామాలలో చాలామందికి ఇంట్లో ముగ్గురు పద్దెనిమిది ఏళ్ళు ఉంటే ముగ్గురు కూడా ఇచ్చారు. ఇంటికి అరవై గొర్రెలు వచ్చిన ఇండ్లు కూడా ఉన్నాయి. అంటే ఈ రకంగా ప్రభుత్వం కృషి చేసింది. మరి ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఇవాళ వ్యవసాయ కుటుంబాలు మన అన్నీ కూడా ఉప్పరిపేట ఈ ప్రాంతం ఇటు వ్యవసాయం ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ అందరికి కూడా ఉపాధి దొరికే విధంగా ఈ రైతులకు చేసే కార్యక్రమాలు మీకు అందినాయి. ఒక్కొక్కసారి నాకు ఉప్పరిపేటకు గాంధీనగర్కి వస్తే కొద్దిగా అంత ఈర్ష్య అనిపిస్తుంది. ఎందుకంటే జగిత్యాలలో కొత్త కొత్త రోడ్లు అవుతున్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలు కడుతున్నారు. వాళ్ళు కూడా మన మీరు పెట్టుకున్నట్టు పెద్ద రోడ్లు పెట్టుకున్నారు. మీరు మంచిగా అటు గాంధీనగరం అడిదిక్కైనా ఇడిదిక్కైనా కానీ ఆ కాలం పెద్ద మనుషులు మంచిగా రోడ్లు పెట్టారు మీకు. ఇలా జగిత్యాల కోట్ల రూపాయలు ఉన్న ఉన్నమాట చెప్తున్నా, మా దవాఖానలు ఉన్న కాడ కూడా రోడ్లు పెద్దగా లేవు ఇంత మంచిగా. నువ్వు చూసి నేర్చుకోవాలి. అసలు వచ్చి ఎవడన్నా ప్లాట్లు పెట్టేటోడు గాంధీనగర్లో ఎంత మంచిగా ప్లాట్లు పెట్టారు నలభై ఏళ్ళ కింద, యాభై ఏళ్ళ కింద, గట్ల ఉప్పరిపేట ఎట్లా పెట్టిర్రో అట్లా పెద్ద తోవలు పెట్టుకోవాలని చెప్పి జగిత్యాల ప్రాంతంలో ప్లాట్లు పెట్టి అమ్మేటోళ్ళని అయితే కోరుతున్నాం. మీరు కూడా సహకరించి ఇంత వెనుక కట్టుకున్నారు. అయ్యో మీరు ఎంతోమంది మేము చూస్తున్నాం జగిత్యాల కాడ, మేము ముందరకు పోయి కట్టుకుంటాం, మేము పర్మిషన్ లేకుండా కట్టుకుంటాం అని. కానీ ఇవాళ మన దగ్గర మాత్రం మంచిగా లోపలికి వెనుక కట్టుకున్నారు. మన బండే మన ముందట ఉంటుంది. చెట్లు పెట్టుకుంటున్నాం. అక్కడ మొన్న ఒక జాగల నల్ల పైపు వేద్దామంటే మళ్ళీ సిమెంట్ రోడ్ అంతా వాళ్ళు కొట్టే కాడికి వచ్చింది. అంటే ఇబ్బ ఇబ్బంది అంటే ఒక పక్కకు వాళ్ళు కొడితే బాధలేదు, చిన్నగానే ఉండే. అంటే ఈ రకంగా మన ఉప్పరపేట కానీ మన గాంధీనగర్ ఇవన్నీ మంచిగా ఉంది. మరి ముఖ్యంగా ఇవాళ యాదవ కుల సంఘ భవనం నిర్మాణం పూర్తయిన సందర్భంగా సంతోషంతో నన్ను ఆహ్వానించారు. అందరికీ ధన్యవాదాలు.
మేము రాజకీయాలకు వచ్చినప్పుడు అప్పుడే నిధులు అడిగితే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు అడిగి అప్పుడు రెండున్నర లక్షలు, తర్వాత తొమ్మిది లక్షల ఇరవై వేలు శాంక్షన్ చేయించడం జరిగింది. దాని కాంట్రాక్టర్ గారు అందరూ కూడా చక్కగా కట్టుకున్నారు. మరి మీరు కూడా ఈ జాగా మంచిగా స్టార్టింగ్లో పెట్టుకున్నారు. ఇంకా వేరే చోట్ల కూడా యాదవులకు మన ఎల్కబాయి వాడకాడ కూడా మొన్న మేము నాలుగు లక్షల రూపాయల నిధులు ఇచ్చినాం. అట్లనే అంతర్గామ, దర దరూరు, నర్సింగాపురం, సింగారావుపేట ఇట్లా చాలా చోట్లలో యాదవ సంఘ భవనాలకు రాయికల్లో, వీర్పూర్లో, తుంగూరులో, నరసింహులపల్లెలో, మంగెలలో, అదేవిధంగా కొలువాయిలో అన్ని చోట్ల కూడా యాదవ సంఘ భవనాలకు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చోట్ల ఇచ్చినాం. మన ధర్మారం గ్రామంలో యాదవులు ఎక్కడెక్కడ ఉంటే అక్కడ ఎవరెవరు అడిగితే అక్కడ మన కుల సంఘ భవనాలకు నిధులు ఇచ్చినాం. ఎందుకంటే ఉన్నవాళ్ళు పోయి ఎక్కడైనా చేసుకుంటారు, లేని వాళ్ళకు తప్పకుండా ఉండాలి. మనం పురుడులో, పుట్టెంటుకలో, పుట్టిన దినాలో చేసుకున్నందుకు చిన్నగా ఇదైతే మంచిగా లగ్గాలు చేసుకునేటట్టున్నది, లగ్గాలు చేసుకునేటట్టు. ఈ రకంగా మీరు మంచిగా నిర్మాణం చేసుకున్నారు. ఇదే మార్గదర్శకంలో ఇంకా మిగతా వాళ్ళు చేసుకోవాలి. మరి ఇక శ్మశాన వాటిక విషయం కూడా ఉండింది, కానీ శుభదినం ఇది ఇళ్ళకు పోయినాడు మనం అది పెట్టుకుంటే మంచిగా ఉండదని చెప్పి నేనే వద్దన్నా, ఒక సిమెంట్ రోడ్ ఒకటి చేసుకుందాం అన్నాం.
పోరాదు, పోదు పోదు తర్వాత రైట్.
మరి అదేవిధంగా వార్డు అభివృద్ధికి విశేషంగా తప్పకుండా మేము కూడా కృషి చేస్తాం. కౌన్సిలర్ గారు అడిగారు, ఇక్కడ చాలామంది పెద్దలు కూడా అడిగారు. ఒక్కటి మాత్రం పక్కా చెప్తున్నాం, జగిత్యాల మున్సిపాలిటీ పంతొమ్మిది వందల యాభై ఆరులో అయింది. అంటే ఓ నలభై నాలుగు ఇరవై అరవై ఐదు అరవై ఆరు ఏళ్ళ కింద. అప్పటి తర్వాత ఏదైతే అభివృద్ధి కొంత ఆగి ఉండేనో దాన్ని మళ్ళీ మొదలుపెట్టాం. ఇవాళ జిల్లా అయింది, తమ్ముడు చెప్పినట్టు కొత్త కొత్త ఆఫీసులు అయినాయి. తప్పకుండా రేపటి నాడు తల్లి పిల్లలకు దవాఖాన కూడా దాదాపు అయిపోతూ ఉన్నది. ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకుందాం. చింతకుంట శ్మశాన వాటిక కానీ మిగతా శ్మశాన వాటికలు కూడా అవుతూ ఉన్నాయి. చింతకుంట చెరువు మీకే తెలుసు ఎంత గమ్మత్తుగా అయిపోయిందో. ఇప్పుడు కళ్ళపల్లి చెరువు కూడా మీరు మొన్న బతుకమ్మ ఆడుతుంది వేరే కావచ్చు, ఆడతా పోలే మొన్న. అదేవిధంగా మీరు గుట్టరాయసింది కూడా రోడ్డు ఎట్లుండే, మీరు ఆటోలో పోతే కింద పడేటట్టుండే. అటువంటిది మన నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళి గుట్ట తంతెల దానిక కూడా అద్దం లెక్క రోడ్ వేసి పెట్టినాం. మంచిగా చాలా చేయాల్సింది ఉంది మన బీద దేశం. ఈ నడువులు ఇంత కరోనా వచ్చే వరకు కూడా కొంత ఇబ్బంది అవుతూ ఉన్నది. మీరు అందరూ కూడా కరోనాను ఇప్పటికే విడిచిపెట్టద్దు, కొంచెం ధైర్యంగా తీస్తున్నాం కానీ జాగ్రత్తగా ఉండాలి. మరి ఇలా చాలా శుభదినం. ఈనాడు మంచి రోజు నాడు నన్ను ఆహ్వానించినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు పెద్దలకు అందరికీ, అవ్వలకు, యువతి యువకులకు కూడా, అదేవిధంగా ఇతర కుల సంఘ నాయకులందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you thank you.
ಅರೆ ಏನಿಲ್ಲ ಮೂಕತ್ತೆ ಮಾರ್ರೆ.
డబ్బా జరుపు.
అది ఇన్ఛార్జ్ ఎవరు రాలే.